బంగారపు గని అనమాట. ఒక మిరాకిల్ జరిగింది. రెండు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు అంటే మంచిగా ఒక పది కోట్లు సంపాదించుకోవటము. పెట్టుకున్న తర్వాత ఏమేమి మంచి జరిగింది స్వామి?
మా ఇంట్లో బాగుంది, పాజిటివ్ ఉంది. అంతకుముందు అక్కడిక్కడ తిరుగుతుంటే బాగా యాక్టివ్గా ఉంటున్నా. ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేస్తున్నా.
ఓకే.
ఒక రెండు మూడు ల్యాండ్లు సెటిల్మెంట్ చేసిన. ఇప్పుడు ఇంకోటి పెద్ద ప్రాజెక్ట్ పట్టుకున్నా, ఒక నాలుగు కోట్ల వరకు వస్తుంది. అది వచ్చింది వచ్చింది ఈజీ ఈజీగా సంపాదిస్తాను.
మీకు నమ్మకం వచ్చేసిందా వంద కోట్లు సంపాదిస్తానే? కల్లేపల్లి సుదర్శన్ గారు, షాద్ నగర్ దగ్గర కాకనూరు. మేడం గారి పేరు సునీత గారు. ఇంతకుముందు కాంట్రాక్ట్ చేసేవారు, కొద్దిగా ఆర్థికంగా మామూలుగా ఉండేవాళ్ళు. తర్వాత ఏం చేస్తారంటే అదృష్టం పెట్టుకున్నాక రియల్ ఎస్టేట్కి వెళ్ళారు. మంచిగా ఒక పది కోట్లు సంపాదించుకోవటము, ఒక సంవత్సరం ఎంత పెట్టుకుని మంచి మార్గము, మంచి వ్యవహారము, ఇంట్లో బ్రహ్మాండంగా ఉండటము, ముఖంలో మంచి తేజస్సునే వస్తుందని చెప్పి గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పారు సార్ మీకు మంచి ముఖం అంతా తేజస్సు వస్తుందని, నిజంగానే వచ్చిందండి. అంత సుఖంగా సంతోషంగా ఉండటము, అందరూ అనుకూలం అయిపోవటము, అన్ని రకాలుగా బాగుందండి. చాలా సంతోషంగా వచ్చింది. నేను ఇప్పుడే మాట్లాడుతున్నాం, రాబోయే కాలం వంద కోట్లు సంపాదిస్తారంటే వంద ఏంటంటే వెయ్యి కోట్లు కూడా సంపాదిస్తాను, ఆల్రెడీ మంచి మార్గం ఏర్పడిపోయింది అని అంటున్నారు. అదే మార్గంలో వెళ్ళండి. మీరే కాకుండా మీ ద్వారా పది మంది బాగుపడేటట్టు ఒక ఫ్యాక్టరీ పెట్టుకోవడం, ఒక ఇండస్ట్రీ పెట్టుకోవడం, అది లైఫ్ లాంగ్ ఏంటంటే మీ పిల్లలు ఆడపిల్లలు ఆడపిల్లలకి ఒక ఆస్తి ఇచ్చినట్టు అయిపోతుంది.
పెడతా సార్.
వారిని అడిగి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అడుగుతాను. అయితే పెట్టుకున్న తర్వాత ఏమేమి మంచి జరిగింది స్వామి?
మా ఇంట్లో బాగుంది, పాజిటివ్ ఉంది. అంతకుముందు అక్కడిక్కడ తిరుగుతుంటే బాగా యాక్టివ్గా ఉంటున్నా. ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేస్తున్నా.
ఓకే.
ఒక రెండు మూడు ల్యాండ్లు సెటిల్మెంట్ చేసిన. ఇప్పుడు ఇంకోటి పెద్ద ప్రాజెక్ట్ పట్టుకున్నా, ఒక నాలుగు కోట్ల వరకు వస్తుంది. అది దా అది ఓకే అయితే మీ దగ్గర ఐదు లక్షల వరకు పెట్టుకుంటా సార్.
ఓకే. ఇక నెమ్మది నెమ్మదిగా కొన్ని వంద కోట్ల పనులు, వెయ్యి కోట్ల పనులు అట్లాంటివి అనుకోండి. రియల్ ఎస్టేట్లో మీ మనసులో ఏదనుకుంటే అది అయ్యేటట్లు చేయటమే అమ్మవారి పని. పొద్దున మంత్రం రాత్రి మంత్రం చదువుకోండి.
ఓకే ఓకే సార్.
మీకు నమ్మకం వచ్చేసిందా వంద కోట్లు సంపాదిస్తానే?
వచ్చి వచ్చి ఈజీ ఈజీగా సంపాదిస్తాను సార్.
ఈజీగా సంపాదిస్తా. అద్భుతంగా ఉందా లైఫ్?
ఉంది సార్.
ఒక మిరాకిల్ జరిగింది సార్. అది రెండు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు వివాదంలో పడిపోయింది. అది మన అదృష్టత్రం పెట్టుకున్నాక అది నాకు అనుకూలంగా వచ్చేసింది. రెండు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు అంటే ఇక హైదరాబాద్లో రేట్ ఎంత ఉంటుందో తెలుసు కదా. అన్ని రకాలుగా లాభం, సుఖం, సంతోషం అన్నీ చాలా బాగా జరిగిందని ఇప్పుడు ఇప్పుడు ఏదో మిరాకిల్ జరిగిందన్నారు, ఒకసారి చెప్పండి.
మేము రెండు రెండు వేల పదమూడులో మా నాన్న ఉన్నాడు సార్. అది మా నాన్నకి జర ఆరోగ్యం బాగాలేక జర ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా మా పాలలు వాళ్ళు అలా అప్పటి నుంచి ఇస్తాంలే ఇస్తాంలే అంటే ఒక వన్ ఇయర్ కింద అడిగినా, మన అదృష్టం పెట్టుకోకుండా అడిగితే మాకు ఇంకా యాభై లక్షలు కావాలి అట్లయితే ఇస్తామన్నారు. అయితే ఇంకా నేను ఓ రోజు ఊళ్ళో పెద్ద మనుషులు పిలిచి మాట్లాడినా. మాట్లాడితే రెండు సార్లు మూడు సార్లు మాట్లాడినా. నాలుగోసారి ఇంకా మీ ల్యాండ్ మీరు తీసుకోరి, మా ల్యాండ్ మాకు మా మా డబ్బులు మాకు అంటే అరే ఊళ్ళో మాట అవుతుంది అది అని మా మాకు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసేసారు సార్. అది
అంతకుముందు ఒప్పుకోలేదు కానీ అదృష్టం పెట్టుకున్నాక ఒప్పుకుని ఇచ్చేసారు.
అంతకుముందు ఒక అదృష్టం పెట్టుకున్నాక రిజిస్ట్రేషన్ కూడా చేశారు సార్.
మీకు రిజిస్ట్రేషన్ కూడా చేస్తారు. అబ్బా అబ్బా, ఇంక హైదరాబాద్లో రెండు ఎకరాల ఇరవై ఆరు గుంటలు అంటే ఒక బంగారపు గని అనమాట.
అవును సార్.
ఇంకా అట్లాంటివన్నీ రోజు జరుగుతూనే ఉంటాయి మీకు.
సరే సార్.
అందుకనే సంతోషంగా చెప్పడానికి వచ్చారు ఆయన. సంతోషంగా చెప్పడానికి వచ్చి సన్మానం చేసి ఇంకా రాబోయే కాలం ఇంకా అద్భుతంగా ఉంటుంది స్వామి. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.